చాలా మంది అక్క ఇత్తడి వస్తువులు తెప్పించండి అక్క అని చాలా సార్లు అడుగుతూనే ఉన్నారండి. అయితే కొన్ని ఐటమ్స్ తెప్పించాను, అవి అన్ని కూడా స్టాక్ అవుట్ అయిపోయి మళ్ళీ అలాంటివి సేమ్ ఆ వీడియోస్ చూసి అడుగుతూ ఉన్నారనమాట. మళ్ళీ ఇంకొకసారి కొన్ని ఐటమ్స్ అయితే రీస్టాక్ చేశానండి. ఏమేం రీస్టాక్ చేశాను, వాటి ప్రైస్ అంతా కూడా నేను ఈ రోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఆ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ నమస్కారం అండి. Welcome back to Uma's cute home. మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో అన్ని రకాల పూజా సామాగ్రి, పసుపు కుంకుమ మొదలుకుని అన్ని అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా ఏమైనా కావాలంటే మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే మీకు ఆ లిస్ట్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఆ లిస్ట్ లో ఉన్న వస్తువులన్నీ ఉంటాయి. అవే కాకుండా ఇంకా చాలా ఐటమ్స్ మన దగ్గర ఉన్నాయి. ఎవరికైనా ఏది కావాలన్నా కూడా స్క్రీన్ మీద నెంబర్ కి వాట్సాప్ చేయండి, నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. అలాగే డబ్ల్యూడబ్ల్యూ డాట్ శ్రీ పంచమి పూజా నీడ్స్ లో కూడా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. All over India shipping available ఉందండి. వాట్సాప్ లో అయితే మీకు ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ అనేది యాడ్ అవుతుంది. అదే మీకు వెబ్సైట్ లో అయితే మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది వచ్చేస్తుంది. ఫైవ్ హండ్రెడ్ అబోవ్ అయితే, ఫైవ్ హండ్రెడ్ బిలో అయితే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వచ్చేస్తుంది. మీకు ప్రోడక్ట్ చేరడానికి ఆర్డర్ చేసిన దగ్గర నుంచి four to ten working days అయితే తప్పకుండా పడుతుంది. అలాగే రిమోట్ లో ఉన్న ఏరియాస్ కూడా మనం పోస్టల్ ద్వారా పంపిస్తాం కాబట్టి హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. దీనివల్ల మీకు టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, మనీ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, ఆ టెన్షన్ లేకుండా ఉంటుంది. అంటే ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క దగ్గర దొరికే ఆ సమయంలో మనం తిరగాల్సిన పని లేకుండా ఉంటుంది. సరే, ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఇవండి మళ్ళీ రీస్టాక్ చేసిన కొన్ని ఐటమ్స్ అనేవి మీకు చూపిస్తాను. ఇది బెస్ట్ ప్రైస్ అని చెప్పొచ్చు. ఇదైతే ఫస్ట్ మీకు చూపించేస్తున్నాను. ఇది వచ్చేసి మనకి ఆ లక్ష్మీ కుబేర కుంచం అనమాట. ఇది మీకు ఈ విధంగా వచ్చేస్తుందండి. శంకు చక్రం నామం, అలాగే బ్యాక్ సైడ్ మీకు కుబేరుని యొక్క యంత్రం అనేది మీకు వస్తుంది. ఇది మనకి రాగిలో అనేది వస్తుందండి. ఇప్పటికే చాలా మంది చాలా చాలా మంది ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకున్నారు. చాలా లిమిటెడ్ స్టాకే ఉంది. ఎవరికైనా ఒకవేళ స్టాక్ అవుట్ అయిపోయినా కూడా మళ్ళీ నేను తెప్పించి మీకు అనేది పంపిస్తాను. దీని కాస్ట్ వచ్చేసి మీకు వన్ డబల్ నైన్ పడుతుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి చక్కగా చిన్ని కుందులండి. మనకి తక్కువ బడ్జెట్ లో కావాలి, అలాగే డైలీ యూస్ కి మనకు కావాలి అనుకున్నప్పుడు ఈజీగా క్లీనింగ్ కూడా మనకు అయిపోతుంది అనమాట. ఇది వచ్చేసి మనకి పెయిర్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ పడుతుందండి. ఇవి కూడా మన దగ్గర లిమిటెడ్ స్టాకే ఉన్నాయి. ఈ విధంగా మనకి ఆయిల్ లీక్ అవ్వడం అనేది ఏం ఉండదు అనమాట. ఈ విధంగా వచ్చేసింది కాబట్టి మనకు ప్లెయిన్ లో ఉంది కాబట్టి ఈజీగా మనం క్లీన్ చేసేసుకోవచ్చు. ఇక ఎక్కువ మంది అడిగేది వచ్చేసి ఇవి ఆ అమ్మవారి ఫేస్లు అండి. చూడండి ఎంత బాగున్నారు, అమ్మవారు నవ్వుతూ ఉన్నట్టున్నారు కదా. ఇదేంటంటే మనం కలసం పెట్టుకున్నప్పుడు కొంతమంది నిత్య కలసం పెట్టుకునే ఆచారం ఉంటుంది. లేదు అంటే మనం కలసం ఏ అమ్మవారి పూజకైనా కలసం పెట్టుకున్నప్పుడు ఈ అమ్మవారిని మనం కొబ్బరికాయకు అనేది హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనకి బ్యాక్ సైడ్ రింగ్ అనేది ఉంటుందండి. మనం చక్కగా కొబ్బరికాయకు అనేది హ్యాంగ్ చేసేసుకోవచ్చు. ఇది మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. ఇంతకుముందు చాలా తెప్పించాను, ఆ మళ్ళీ స్టాక్ అవుట్ అయ్యాయని మళ్ళీ ఒక టూ పీసెస్ అయితే ఇప్పుడు నేను తెప్పించానండి. ఎవరికైనా కావాలంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి మనకి టూ సెవెంటీ రూపీస్ పడుతుంది. అయితే ఇది మనకి ఇప్పుడున్న రేట్ అండి. మళ్ళీ మీరు కొన్ని రోజులు పోయిన తర్వాత అంటే రేట్స్ అనేవి కొంచెం స్లైట్ గా వేరీ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అందుకని వెంటనే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. ఇది వచ్చేసి పారేయండి, అంటే గంగాళం అంటాం కదా అదన్నీ మాట. ఇది ఇప్పుడు ధనుర్మాసం అలాగే శనివారం రోజు స్వామి వారికి ఇందులో ప్రసాదం నైవేద్యంగా ఆ నైవేద్యం అనేది సమర్పిస్తే చాలా మంచిదని చెప్తూ ఉంటారు. ఇది వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి మనకి టూ నైన్టీ రూపీస్ అయితే పడుతుందండి. ఇక ఇవి చూసారా ఎంత బాగున్నాయో, చక్కగా చిన్న ప్రమిదలండి మనకి. ఆ చక్కగా దీపారాధనకి ఇవి వచ్చేసి కుబేర ప్రమిదలు అనమాట. మన కుబేర ప్రమిద ఎప్పుడు కూడా ఈ యొక్క తల భాగం ఉంటుంది కదా, ఇది అనేది మనకి కొంచెం ఎత్తుగా ఉంటుంది మామూలు వాటితో పోల్చుకుంటే. చక్కగా చిన్న చిన్నవి మనకి పూజ గది చిన్నగా ఉంది అనుకున్న వాళ్ళు హ్యాపీగా ఇందులో అనేది మనం ఆ దీపారాధన చేస్తే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి ఆ లోతు కూడా ఎక్కువే ఉంటుందండి. ఆయిల్ కూడా మనకి ఎక్కువే పడుతుంది అనమాట, మనకి ఎక్కువే పడుతుంది. ఇది వచ్చేసి మనకి ఒక పీస్ వచ్చేసి నైంటీ రూపీస్ పడుతుందండి. ఇక ఇందులోనే కుందుల్లోనే మనకి ఇది ప్రమిదపు మోడల్ అనమాట. చూసారా ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయండి. ప్రమిద మోడల్లో అనేది మనకి వచ్చేసాయి. ఇవి కూడా మన దగ్గర లిమిటెడ్ స్టాకే ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి మనకి ఎయిటీ రూపీస్ పడుతుందండి. సింగిల్ పీస్ ఎయిటీ రూపీస్ పడుతుంది. ఇక ఇవి వచ్చేసి ఇంకొక టైపు చిన్న కుందులండి. ఇవి వచ్చేసి మనకి సింగిల్ పీస్ ఎయిటీ రూపీస్ పడుతుందండి. ఈ విధంగా వచ్చేస్తుంది. అలాగని చెప్పి లైట్ వెయిట్ ఏం కాదండి, ఒక మోస్తరు బై వెయిట్ అయితే ఉన్నాయి ఇవి. ఇవి వచ్చేసి కుబేర ప్రమిద. ఇప్పుడు మీకు ఇందాక చూపించాను కదా, వీటికి స్టాండ్ ఉండదు, కానీ వీటికి వచ్చేసి మనకి స్టాండ్ అనేది వచ్చేస్తుంది. ఈచ్ పీస్ మనకి వన్ థర్టీ రూపీస్ పడుతుందండి. చూసారా ఇది ఎలా ఎత్తుగా ఉందో. ఇవండి కుబేర ప్రమిదలు. మీకు నార్మల్ ప్రమిదలు చూసుకుంటే మనకి ఫ్లాట్ గా ఉంటాయి, కానీ ఈ కుబేర ప్రమిదలకి మనకి ఎత్తుగా ఉంటాయి. ఎందుకంటే మన ధనధాన్యాలు వృద్ధి చెందాలి అనే ఉద్దేశంతో కుబేర ప్రమిదలు అనేవి పెట్టుకుంటూ ఉంటారు అనమాట. ఆ ఇక తర్వాత ఇందులో వచ్చేసి మనకి ఇలాగా మోడల్ అనేది ఇది కూడా వచ్చేసింది. ఇది వచ్చేసి single piece one fifty rupees అండి. కానీ వెయిట్ అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉంది. ఇది మనం ఆత్మదీపం కూడా అంటూ ఉంటారనమాట. ఇవి కూడా మనకి ఓ single piece one thirty one fifty rupees అయితే వచ్చేస్తుంది. ఇవి కూడా మనకి కుబేర ప్రమిదలేనండి. కొంతమంది అడిగారు అక్క కుబేర ప్రమిదికి నార్మల్ ప్రమిదికి డిఫరెన్స్ ఏంటక్క అని. ఇదేనండి, ఇది వచ్చేసి మనకి ఎత్తినట్టు ఉంటుందన్నమాట. ఆ మామూలు ప్రమిదలు అయితే మనకి ఆ ఇలా ప్లెయిన్ గా వచ్చేస్తాయి, ప్లెయిన్ గా వచ్చేస్తాయి. ఇవైతే మనకి ఎత్తినట్టు ఉంటాయి. ఇక ఇందులో వచ్చేసి మనకి గంటలు కూడానండి చాలా వెయిట్ ఉన్నాయన్నమాట. ఈ గంట కూడా మనకి ఎంత వెయిట్ ఉందంటే అంత వెయిట్ ఉందండి. చూసారా ఎంత వెయిట్ ఉందో, ఇది కూడా అంతేనండి. దీని కాస్ట్ వచ్చేసి మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. ఈ విధంగా నంది వచ్చేస్తుంది పైన, చక్కగా చెక్కారండి నందిని. ఇక ఇవి వచ్చేసి లక్ష్మీ దీపాలండి. చూడండి, ఈ మార్గశిర మాసంలో వెలిగించుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇలా లక్ష్మీ అమ్మవారు ఉంటారు, ముందులో దీపం మనకి ఇలా చిన్న స్టాండ్ లాగా వచ్చేస్తుంది. అమ్మవారు కూర్చునేది మనకి లోటస్ లో కూర్చున్నట్టుంది. ఇది వచ్చేసి మనకి త్రీ సిక్స్టీ రూపీస్ పడుతుందండి. వెయిట్ అయితే చాలా ఎక్కువ వెయిట్ ఉందండి. ఎక్కువసేపు మనకి దీపం వెలుగుతుంది. నేను ఆల్రెడీ ఇవి యూజ్ చేస్తున్నాను, నాకైతే చాలా బాగా అనిపించిందండి. ఒక పాజిటివ్ వైబ్ లాగా అయితే అనిపించింది. ఇవి ఇంతకు ముందు తెప్పించాను, స్టాక్ అవుట్ అయిపోయాయి. అందుకని మళ్ళీ ఒక టూ పీసెస్ అయితే వాళ్ళ దగ్గర ఉన్నాయి అని చెప్తే ఆ రెండు పంపించమని చెప్పేశాను. ఇక ఇది వచ్చేసి హారతి ఇచ్చుకునేదండి, పెద్దదన్నమాట. ఇది వచ్చేసి మనకి వన్ థర్టీ రూపీస్ పడుతుందండి. ఇక ఇవి వచ్చేసి ఆవు దూడ అండి. ఇదైతే చాలా ఎక్కువ వెయిట్ ఉందండి ఆవు దూడ మనకి. ఇది వచ్చేసి మనకి త్రూ టూ థర్టీ రూపీస్ అండి. ఇది ఇది మనకి టూ థర్టీ రూపీస్ లో అనేది పడుతుంది. చిన్న పూజ గది ఉంది, లేదు అంటే చిన్నగా పెట్టుకోవాలనుకుంటున్నాం అనుకున్న వాళ్ళకి the best option అన్నమాట. చాలా ఎక్కువ వెయిట్ ఉన్నాయండి ఇది మాత్రం మనకి. ఇవి వచ్చేసి కుంకుమ భరణులు అండి. మనకి ఇలా స్క్రూ టైప్ లో వచ్చేస్తుంది అనమాట. ఇవి కూడా మనం చాలా ఎక్కువ క్వాంటిటీ తీసుకొచ్చామండి, అయిపోయాయి. ఈ విధంగా వచ్చేస్తుందండి చక్కగా కుంకుమ భరణి. ఇది మనకి వన్ సిక్స్టీ రూపీస్ పడుతుందండి ఈ కుంకుమ భరణి అనేది. ఏనుగుతో అనేది వచ్చేసింది అనమాట. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం ఏనుగు కదా, ఏనుగు అనేది మరి పైన వచ్చేసింది. ఇక వచ్చేసి ఇవి కాయిన్ కుబేర దీపాలండి. ఇందాక చూపించినవి స్టాండ్వి, అలాగే మామూలు దీపం చూపించాను కదా. ఇవి వచ్చేసి కాయిన్ కుబేర దీపం అంటే మనకి ఇలా దీపం వస్తుంది, బ్యాక్ సైడ్ వచ్చేసి లక్ష్మీదేవి కుబేరుడు చిత్రలేఖ ఉన్న బొమ్మ అయితే వస్తుందండి. బ్యాక్ ఏమొస్తుందంటే మనకి యంత్రం వచ్చేస్తుంది అనమాట. ఇవి కూడా చాలా తెప్పించానండి. ఇవైతే ఇంకా టూ అయితే మనకి ఉన్నాయన్నమాట. ఎవరికైనా కావాలంటే వెంటనే గ్రాప్ చేసేసుకోండి, మళ్ళీ కావాలంటే మాత్రం మళ్ళీ టైం పడుతుంది. అందుకని ఇది వచ్చేసి ఆ మనకి సుబ్రహ్మణ్య స్వామి వల్లి దేవసేన సమేత విగ్రహం అన్నమాట. ఇది కూడా చాలా ఎక్కువ వెయిట్ ఉందండి. ఇవి కూడా కొంతమంది తెప్పించమన్నాను, తెప్పించాను, మంచి మూవింగ్ ఉందని చెప్పి మళ్ళీ మళ్ళీ తెప్పిస్తున్నాను అనమాట. చాలా బాగుందండి. ఇవన్నీ కూడా మీకు మార్కెట్ ప్రైస్ కన్నా చాలా తక్కువ ప్రైస్ అయితే ఉంటుందండి. ఇవి వచ్చేసి మనకి ఫైవ్ డబల్ నైన్ అయితే పడుతుందండి. ఈ రేట్స్ అనేవి మనకి వ్యారీ అవుతూ ఉంటాయండి. ఇప్పుడు నాకు అక్కడ తక్కువకి వచ్చాయనుకోండి, నేను మీకు తక్కువకి ఇచ్చేస్తాను. అదే మనకు కొంచెం కాస్ట్ పడితే మన కాస్ట్ అనేది పెరగడం తగ్గడం అనేది జరుగుతుందన్నమాట. ఇది చూసారా, ఊదవత్తి స్టాండ్ అండి ఇది. ఇక చాలా మంది అడిగేది ఏంటంటే ఆ చిన్న స్టాండ్స్ అండి. ఈ చిన్న స్టాండ్స్ లాస్ట్ టైం చాలా తెప్పించాను, అయిపోయాయి, మళ్ళీ తెప్పించాను. ఇక ఇవైతే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. చూడండి, చిన్న స్టాండ్ చక్కగా ఇలా చిన్న విగ్రహాలు పెట్టుకోవడానికి మనకి ఈ చిన్న స్టాండ్ అన్నమాట. అయితే రెండు అవైలబుల్ ఉన్నాయండి. ఇక విఘ్నేశ్వరుడు విగ్రహం అండి. ఇది మనకి చూసారా టూ ఇంచెస్ ఉంటుందండి విగ్రహం. మనకి స్వామివారు ఎంత నీట్ గా ఉన్నారంటే ఆ చెక్కుడు మనకి క్లియర్ గా కనబడుతుందండి. కిందన ఎలక కూడా మనకి ఇలాగా మూషికుడు కూడా మనకి చక్కగా కనబడుతుంది. చాలా అందంగా ఉందండి విగ్రహం. ఓం అని ఉంది చూసారా పైన కిరీటంకి, ఎంత బాగుందంటే అంత బాగుందండి విగ్రహం. ఇది మనం తెప్పించాము చాలానే, కానీ అన్ని కూడా స్టాక్ అవుట్ అయిపోయాయి, ఒకటి మాత్రం మిగిలిందండి. ఇక ఇది వచ్చేసి ఏకహారతి అండి. మంచి డిజైన్ తో అనేది మనకు వచ్చేసింది అనమాట ఏకహారతి. ఇది వచ్చేసి మనకి టూ ట్వంటీ రూపీస్ అయితే పడుతుందండి. మీరు ఒకసారి మిగతా దగ్గర కూడా మీరు ఒకసారి చెక్ చేసి చూడండి, ఎంత కాస్ట్ ఉందో మీకు అర్థమైపోతుంది. ఇది వచ్చేసి మనకి కలసం చెంబు అండి. ఈ విధంగా మనకి చెంబు, అలాగే సూర్యుడికి అర్ఘ్యం సమర్పించడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు, ఇంట్లో కలసం కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే మనకి పడుతుందండి. ఇక ఇవి వచ్చేసి కుబేర కుండలండి. ఇవి వచ్చేసి మీకు ఫోర్ ట్వంటీ రూపీస్ అయితే మీకు పడుతుంది. చక్కగా చిన్నగా ఉంటుందన్నమాట. ఒక దాంట్లో మనం లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, బియ్యం, పప్పు అలాంటి వేసుకోవడానికి అనమాట. పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిదండి. ఈ కుబేర కుండలు పెట్టుకుని దాని ముందు మనం కుబేర దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిదన్నమాట. ఇక ఇవి వీటి గురించి అయితే నేను చెప్ప చెప్పలేదని అనుకుంటున్నారా? ఇది వచ్చేసి చాలా చాలా ప్రత్యేకమైన దీపాలండి. కుల దేవతకి కంపల్సరీ వెలిగిస్తారనమాట ఈ దీపాలు. దీనికి మనకి ఎలాంటి ఒక చెక్కుడు కానీ ఆ బొమ్మ కానీ ఏం ఉండదు అనమాట, అమ్మవారిది కానీ. ఇది మనం కుల దేవతకి వెలిగిస్తామన్నమాట. చాలా మంచిదండి. ఇది వచ్చేసి వన్ థర్టీ రూపీస్ మాత్రమే, కానీ ఆయిల్ మాత్రం చాలా ఎక్కువ పడుతుంది, ఎక్కువ సేపు వెలుగుతుందండి. ఇవి ఇవండి మన దగ్గర ఉన్న ఇత్తడి పూజా సామాగ్రి మొత్తం అనేది. ఎవరికైనా కావాలంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను అక్కడ రిప్లై ఇస్తాను. మీకు ఎలాంటి పూజా సామాగ్రి కావాలన్నా కూడా మీకు అక్కడ అందుబాటులో ఉంటుంది.
కదండి, మంచి మంచి పూజ ఐటమ్స్ చాలా తక్కువ ప్రైస్, బెస్ట్ ప్రైస్ అని మీకు చెప్పొచ్చు. మీకు ఎక్కడ చూసుకున్నా కూడా అన్నిటితో పోల్చుకున్నా మన దగ్గర చాలా తక్కువ ప్రైసే ఉంటుంది. కాబట్టి లిమిటెడ్ స్టాకే ఉంది కాబట్టి ఎవరికైనా కావాలంటే వెంటనే ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసేసుకోండి. సరే, మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా.